తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Mega versus Allu గత కొంతకాలంగా ఈ రెండు కుటుంబాల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఒకప్పుడు కలిసి ఎంతో అన్యోన్యంగా కనిపించిన ఈ రెండు ఫ్యామిలీలు ఎవరికి వారి యమునా తీరే అన్నట్టుగా మారారు. దానికి తోడు సోషల్ మీడియాలో మెగా అల్లు అభిమానుల మధ్య వార్ ఓ రేంజ్ లో కొనసాగుతోంది. అయితే తాజాగా అల్లు అర్జున్ చేసిన పని ఈ వివాదాలకు ఫుల్ స్టాప్ పెడుతుందా? pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లోని తన పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి మనకు తెలిసిందే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలు కావడంతో పాటు పొగ పీల్చడం వల్ల స్వల్ప అస్వస్థతకు గురయ్యాడు. సింగపూర్లోని ఒక ఆసుపత్రిలో అతనికి చికిత్స అందించారు. కుమారుడికి ప్రమాదం జరిగిందని తెలియగానే pawan kalyan తో పాటు చిరంజీవి దంపతులు సింగపూర్ బయలుదేరి వెళ్లి మార్క్ ను చూశారు. అనంతరం కోలుకున్న మార్క్ శంకర్ ను ఇండియాకు తిరిగి తీసుకొచ్చారు. దీంతో అల్లు అర్జున్ తన భార్యతో కలిసి వెళ్లి మరీ మార్క్ శంకర్ ను పరామర్శించారు. చిన్నారి ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ ఆసక్తికర పరిణామంతో ఇరు కుటుంబాలకు చెందిన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జై పవర్ స్టార్ అని అభిమానులు అల్లు అర్జున్ ను చెప్పమని ఆడియో ఫంక్షన్ లో కోరగా చెప్పను బ్రదర్ అంటూ బన్నీ చేసిన కామెంట్స్ నుంచి అభిమానుల మధ్య పెరిగిన దూరం గతేడాది జరిగిన ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల వెళ్లి మరీ తన మద్దతు ప్రకటించడం వరకు వెళ్ళింది. మెగా ఫ్యామిలీ అంతా కూడా pawan kalyan అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి ప్రచారం నిర్వహించడంతో విభేదాలు ముదిరాయి. పుష్ప సినిమాపై కర్ణాటకలో పవన్ ఇండైరెక్ట్ గా విమర్శలు కూడా గుప్పించారు. Pushpa two cinema industry hit కొట్టినప్పటికీ mega హీరోలు ఎవరూ స్పందించకపోవడం, అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్ లో కూడా చిరంజీవి, నాగబాబు వంటి వారు స్పందించిన ఇతర మెగా హీరోలు పరామర్శ కాదు కదా, కనీసం సోషల్ మీడియాలో కూడా స్పందించకపోవడంతో వారి మధ్య దూరాన్ని తెలియచేసింది. ఇక ఇన్స్టాలో అల్లు అర్జున్ ను రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్ బ్లాక్ చేయడం, పుట్టినరోజుల సందర్భంగా విషెస్ చెప్పుకోకపోవడంతో వీరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నట్టయింది. ఇలాంటి పరిణామాల మధ్య స్వయంగా పవన్ ఇంటికెళ్లి మార్క్ శంకర్ను పరామర్శించడం ఇప్పుడు ఆసక్తిగా మారింది. మరి ఇకనైనా వీరి మధ్య విభేదాలకు చెక్ పడనుందా? ఫ్యాన్స్ శాంతిస్తారా అన్న చూడాలి.